Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్లో అవనికి బలం, బలగమంటే ఆమె ఇద్దరు మరిదులే. కమల్, శ్రీకర్ ఇద్దరూ కట్టుకున్న భార్యలకంటే అవని మాటకే ఎక్కువ విలువనిస్తారు. అవనిని అమ్మలా భావిస్తుంటారు ఈ ఇద్దరు అన్నదమ్ములు. అయితే నేటి సెప్టెంబర్ 6 రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ముసలోడు తనకోసం వస్తాడని ఎదురుచూస్తూ ఇంటి ముందు కాలు కాలిన పిల్లిలా ఎదురుచూస్తూ ఉంటుంది. అది చూసి కమల్, ఏంటే ముసలి ఎవరికోసం ఎదురుచూపులు అని అడుగుతాడు. మీ తాతయ్య కోసం వస్తాడని ఎదురుచూస్తున్నా అని అంటుంది భానుమతి. కోర్తే పళ్ళసెట్ ఊడిపడిపోద్ది. ఓ పక్క అమ్మ బాధపడుతుంటే నీకు మొగుడు కావాల్సి వచ్చాడా అంటూ కోప్పడతాడు కమల్. ఇంట్లో జరిగిన గొడవలన్నింటికీ కారణం నువ్వే, గుద్దితే గుండె బద్దలైపోతుంది అని అంటాడు కమల్. నేనేం చేశానురా అని భానుమతి అనడంతో, ఏం చేశావా? ఈరోజు అన్నయ్య వదినలు విడిపోవడానికి కారణం నువ్వే. అవని వదిన ఇంట్లోనుంచి వెళ్ళేప్పుడు కాని, మా నాన్న అమ్మతో గొడవపడి వెళ్ళిపోయినప్పుడు కాని ఆపే ప్రయత్నం చేశావా? ఏ తల్లైనా కొడుకుని వదిలేసుకుంటుందా? ఇంటికి పెద్దదానివై ఉండి ఇలా చేతకాని దానిలా ఉన్నందుకే ఈ ఇల్లు ఇలా ఏడ్చింది. ఇంకోసారి చచ్చిన నీ మొగుడు గురించి మాట్లాడితే చంపేస్తా. మా అమ్మ రాత్రి నుంచి పచ్చి మంచినీళ్లు తాగలేదు. కోడలు తినలేదంటే అడగాల్సిన బాధ్యత అత్తగా నీకు లేదా? అర్జెంటుగా మా అమ్మకి ఏదొకటి వండిపెట్టు అని బలవంతంగా వంట చేయిస్తాడు కమల్. ఇక అక్షయ్ ఆఫీస్ దగ్గరకు వచ్చిన అవని, నేను కూడా లోపలికి వస్తాను, మీ మేడం గారిని విష్ చేస్తాను అని అంటుంది. ఏం అవసరం లేదు, నువ్వెందుకు వస్తానంటున్నావో నాకు తెలుసు. వ్రతం రోజున నువ్వు చేసిన ఎక్స్ట్రాలు మర్చిపోలేదు. ఆవిడ ముందు తెగ బిల్డప్ ఇచ్చావు కదా, మళ్ళీ అలాంటి ఎక్స్ట్రాలు చేయడం కోసమే వస్తానని అంటున్నావ్ అని నాకు తెలుసు. ఏం అవసరం లేదు అని లోపలికి వెళ్ళిపోతుంటాడు అక్షయ్. ఇంతలో అక్షయ్ తీసుకుని వెళ్తున్న ఫైల్లో నుంచి కొన్ని పేపర్స్ కింద పడిపోతాయి. అవి మన హీరోయిన్ కంటపడుతుంది. అక్షయ్ లోపలికి వెళ్ళేసరికి గుర్రుగా ఉంటుంది చాముండేశ్వరి. అర్జెంట్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఇప్పుడా రావడం అని మండిపడుతుంది. సారీ మేడం, ట్రాఫిక్లో కాస్త ఆలస్యమయింది మేడం, ఇదిగో ఫైల్ అని ఇస్తాడు. వాటిని చెక్ చేసిన చాముండేశ్వరి, ఇందులో మిగిలిన పేపర్ ఎక్కడా అని చిరాకు పడుతుంది. లేదు మేడం, ఫైల్లో బాగానే తెచ్చాను అని అంటాడు అక్షయ్. దిమాగ్ దొబ్బిందా? పేపర్స్ ఉన్నాయో లేదో నువ్వే చూడు అని తిడుతూ ఫైల్ ఇస్తుంది చాముండేశ్వరి. చెక్ చేసిన అక్షయ్, నిజమే, పేపర్స్ మిస్ అయ్యాయి మేడం, ఎలా మిస్ అయ్యాయో తెలియడం లేదు అని టెన్షన్ పడతాడు.
దాంతో చాముండేశ్వరి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని నేను ఎలాగైతే కోరుకుంటానో నా ఆఫీస్ స్టాఫ్ కూడా పనిలో అంతే సన్సియర్గా ఉండాలని కోరుకుంటాను. అది ఎంత ఇంపార్టెంట్ ఫైల్ అన్నది నీకు తెలియదా? ఇంత రెక్లెస్గా ఉంటే ఎలా? బుర్ర ఎక్కడో పెట్టుకుంటే ఇక్కడ పనిచేస్తే ఇలాగే ఉంటుంది. ఈ పని వేరేవాళ్లు చేస్తే ఉద్యోగంలో నుంచి పీకేసేదాన్ని అని క్లాస్ పీకుతూ ఉండగా, ఆగండి మేడం అంటూ ఎంట్రీ ఇచ్చేస్తుంది మన హీరోయిన్ అవని. ఆగండి మేడం, నా భర్తని తిట్టొద్దు. పొరపాట్లు జరుగుతుంటాయి, వాటిని సరిచేయాలి కాని అరిస్తే ఉపయోగముండదు. మీరే కాదు, నా భర్తని ఎవరు తిట్టినా నేను ఊరుకోను. మీకు కావాల్సింది పేపర్సే కదా, ఇవిగో తీసుకోండి అని జలకిస్తుంది అవని. ఆ పేపర్స్ చూసిన చాముండేశ్వరి ఇవే ఇవే అని అంటుంది. ఆయనకి పనిపై చాలా శ్రద్ధ ఉంటుంది మేడం. మీరు ఫోన్ చేయగానే చాలా కంగారు పడ్డారు. మా మేడంగారు ఫోన్ చేశారు. వెంటనే బయల్దేరని టిఫిన్ చేయకుండా బయల్దేరారు. మీరు పెట్టిన కంగారులో ఫైల్ నుంచి పేపర్స్ కింద పడ్డాయి. సారీ మేడం, మీరు నా భర్తపై కోప్పడటంతో నేనూ కోప్పడాల్సి వచ్చింది. సారీ మేడం అని అంటుంది అవని. దాంతో చాముండేశ్వరి, అది కోపం కాదు అవని, నీ భర్తపై నీకున్న ప్రేమ. నేను అర్థం చేసుకుంటానులే అని అంటుంది. Thank you madam అని అవని అనడంతో, నువ్వు నాకు thanks చెప్పడం కాదు, నీ భర్త నీకు చెప్పాలి. ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం అక్షయ్, నీ భార్యకి thanks చెప్పు అని అంటుంది చాముండేశ్వరి. దాంతో అక్షయ్ దిక్కులు చూస్తూ అయిష్టంగానే thanks అని అంటాడు. అయ్యో, మనలో మనకి థ్యాంక్స్లు శారీలు ఎందుకులెండి అని అంటుంది. మీరిద్దరూ బెస్ట్ కపులని ఇందుకే చెప్పాను అంటూ ఆఫీస్ స్టాఫ్ మొత్తాన్ని లోపలికి పిలుస్తుంది. ఆ జంటని చూపించి, భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి, వీళ్లని చూసి తెలుసుకోండి అంటూ హితబోధ చేసి అందరితో చప్పట్లు కొట్టిస్తుంది. ఇక కమల్ అమ్మ కోసం నానమ్మతో వంట చేయించుకుని అమ్మకి తినిపించే సీన్ ఎమోషనల్గా ఉంటుంది. ఇక భరత్కి జాకెట్ ఇచ్చి వెళ్ళి కుట్టించుకుని రమ్మని చెప్పి అవమానిస్తుంది శ్రియా. ఖాళీగానే ఉన్నావు కదా, వెళ్ళి నా జాకెట్ దగ్గరుండి కుట్టించుకునిరా అంటూ భరత్ని కావాలనే అవమానిస్తుంది శ్రియా. ఆ ఘోరాన్ని చూసిన ప్రణతి ఆగ్రహంతో ఊగిపోతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అవనికి ఎదురుతిరిగాడు శ్రీకర్. భార్యకి వత్తాసు పలుకుతూ అవనికి జలక్కిచ్చాడు శ్రీకర్. రేపటినుంచి నా భర్త నీ మాట వినడు అంటూ అవనికి షాక్ల మీద షాక్ ఇస్తోంది శ్రియా. ఇన్నాళ్లూ తనకి అండగా ఉన్న శ్రీకర్ ఒక్కసారిగా ఎదురుతిరగడంతో కుంగిపోతుంది అవని. ఆ ముచ్చట తరువాతి ఎపిసోడ్లో చూద్దాం.